నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ఒక ప్లేస్లో ఉన్నాం. ఈ ప్లేస్లో ఇతన్ని అంటే ఏమనాలో కూడా మనకు కొంచెం డౌట్గా ఉంటుంది. అంటే చిరు వ్యాపారి అనాలా, చిన్న వ్యాపారస్తులు అంటే బయట వెజిటేబుల్ వెండర్స్ అవ్వచ్చు, లేదంటే ఇతర ఇతర వ్యాపారం చేసుకునే వాళ్ళు అనొచ్చా, లేదంటే ఒక చిన్న అతి చిన్న ఒక సాధారణమైన వ్యక్తులు అనొచ్చా, వీళ్ళని ఎట్లా పిలవాలనేది కూడా చాలా మంది డౌట్ ఉంటుంది. అంటే వీళ్ళు చేసేది బిజినెసా లేకుంటే వాళ్ళు బతకడానికి వాళ్ళు చేసుకునే పనా అని చెప్పి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో వాళ్ళు ఎవరో కాదండి, మనకు ఆ రోడ్స్ పైన పంక్చర్లు వేసే వ్యక్తులు అన్నమాట. వీళ్ళ జీవనాధారమే గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ మెయిన్ ముఖ్య జీవనాధారమే ఈ పంక్చర్లు వేస్తూ వీళ్ళు జీవిస్తూ ఉంటారన్నమాట. కేవలం వీళ్ళు ఆ జీవించడమే కాకుండా ఇంకా దీనిపైన ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వీళ్ళపైనే ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా కూడా అంటే వీళ్ళు రోజు మొత్తంగా కూడా రోడ్డు పైన ఉండి వచ్చేటువంటి వాళ్ళకి పంక్చర్లు అవ్వచ్చు, లేదంటే ఎయిర్ ఫిల్ చేయడం అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ వీళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. సో ముఖ్యంగా వీళ్ళ జీవనాధారం ఎలా సాగుతూ ఉంటుంది, ఈ రోజుకు వీళ్ళు ఎంతగా సంపాదిస్తూ ఉంటారు, ఇట్లాంటి అన్ని కూడా మాట్లాడడం. సో మన దగ్గర ఒక ప్లేస్లో ఉన్నామన్నమాట. దానికి ఒక చిన్న అంటే ఎయిర్ కోసం గ్యాస్కి సంబంధించినటువంటి ఒక దానికోసం ఒక చిన్న ఆటో ఇక్కడ పెట్టుకున్నాడు. ఇది మీరు చూస్తున్నట్టయితే ఎగ్జాక్ట్గా ఆ మెయిన్ రోడ్కి పక్కనే ఉందన్నమాట. మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఎర్రమంజిల్ మెట్రో ఉంటుంది. సో మెయిన్ రోడ్కి పక్కనే ఇతను ఒక చిన్న ఆటో పెట్టుకొని ఇక్కడ ఇతను పంక్చర్లు అయితే వేసుకుంటా ఉన్నాడు. సో అతను రావడానికి అంటే అతను ఇంటి నుంచి ఇక్కడికి అవ్వచ్చు, ఇక్కడ నుండి తన ఇంటికి వెళ్ళడానికైనా కూడా తను ఉపయోగించేటువంటి చిన్న సైకిల్ అన్నమాట ఇది. సో మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఈ సైకిల్ తోటే అతను మొత్తంగా కూడా తను ఇంటికి వెళ్ళడం అవ్వచ్చు, లేదంటే ఇంటి దగ్గర నుండి ఇక్కడికి రావచ్చు అవ్వచ్చు, ఈ సైకిల్నే మొత్తంగా కూడా ఇతను యూజ్ చేస్తున్నాడు అనమాట. సో ఒకసారి మీరు ఇటు సైడ్ కొంచెం ముందుకు వచ్చినట్టయితే రోడ్డు పైన కొన్ని టైర్లు ఇక్కడ పెట్టేసి అంటే అవగాహన కోసం జనాలు దూరం నుండి వెళ్ళే వాళ్ళకి తెలియడం కోసం అని చెప్పి కొన్ని టైర్లు ఇక్కడ పెట్టుకున్నాడు. సో మొత్తంగా ఇతని పనిముట్లు మొత్తం కూడా ఇంతే అనమాట. ఇతను ఏవైతే టూల్స్ యూజ్ చేస్తాడో అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి అనమాట. ఈ కొన్ని టూల్స్ తోటే అతను మొత్తంగా కూడా అతను చేసేటువంటి ఈ పని అంతా కూడా ఈ కొన్ని టూల్స్ తోటే చేస్తాడు. సో ఒకసారి మనం అతనితో మాట్లాడదాం, యాక్చువల్గా అతని జీవనాధారం ఎలా ఉంటుంది, తను ఎంత సంపాదిస్తాడు ఏంటని కూడా మాట్లాడదాం. సో మనం ఇక్కడ ఉన్నారు. నమస్తే బాబాయ్, ఎట్లా ఉంటుంది మీ పని?
వస్తే
రోజు పొద్దున ఎన్ని గంటలకు వస్తారు, ఏంది ఇదంతా ఎట్లా ఉంటుంది?
పొద్దున్న 9కి వస్తా, సాయంత్రం 7కి బంద్ చేస్తాను.
ఓకే, ఎన్ని ఏళ్ళు అవుతుంది ఎవరిని
42 years.
ఇక్కడ ఇదే ఏరియానా? 40 years అవుతుంది. ఎట్లా ఉంటుంది బాబాయ్ మీ జీవనాధారం ఇదంతా ఎట్లా ఉంటుంది?
ఏం వేసుకుంటే అవుతుంది.
అంతేనా? ఇప్పుడు ఇంతకుముందు చూసుకుంటే అంటే మీలాంటి వాళ్ళే ఉంటుండే, ఇప్పుడు ఏమైపోయింది, ఈ పెట్రోల్ బంకుల దగ్గర లేకుంటే ఇంకా వేరే వేరే పెద్ద పెద్ద షాపులలో అందరూ పంక్చర్లు చేస్తున్నారు. మీ జీవనాధారం మీద దెబ్బ పడుతుందా మరి అది?
అవన్నీ ఏం లేదు మాకు, నడసలు ఉంటే అట్లనే ఏం లేదు.
అంతేనా? మీకు వచ్చేది మీకు వస్తుందా?
వస్తారు.
ఎన్ని పంక్చర్లు చేస్తావు బాబాయ్ రోజుకి నువ్వు?
రోజుకు 5-6 పంచులు వస్తారు.
ఒక 5-6 పంక్చర్లు అయితే రోజుకి.
ఎట్లా మరి ఒక పంక్చర్కి ఎంత తీసుకుంటావు నువ్వు?
ఒక పంచర్కి 100 రూపాయలు తీసుకున్నాను.
ఇక్కడ వస్తారా మరి ఈ ఏరియాలో ఉంది అని చెప్పి తెలుస్తుంది ఎవరికైనా?
మెయిన్ రోడ్ కదా అది.
ఓకే, మీరు గాలి కూడా ఫిల్ చేస్తా ఉంటారా మీరు? గాలి గాలి అది మిషన్ గాలి.
జనరేటర్. జనరేటర్.
అంతేనా? ఇప్పుడు ఇంతకుముందు మరి ఇప్పుడు ఇది ఎన్నేళ్ళు అయింది వాడబట్టి?
ఏరియా ఒక 4 ఇయర్స్ అవుతుంది.
అంతేనా? ఇంతకుముందు చేతితోటి కొడుతుండే, ఇబ్బంది అవుతుండేనా అప్పుడు?
అవుతుందంటే అలవాటే ఉండే కదా సార్.
ఈ ఆల్మోస్ట్ 40 ఇయర్స్ నుంచి మొత్తం ఇదేనా? ఇప్పుడు మరి ఫ్యామిలీ అంతా కూడా నీ పైన ఆధారపడతా బాబాయ్? ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు పని చేస్తావు రోజుకి?
రోజుకి ఇప్పుడు 8 hours.
8 hours daily.
అంతకుముందేమో 12 గంటల చేస్తుంటుంది.
ఇంతకుముందు 12 గంటలు చేస్తుంటావా? మరి తగ్గించుకో వర్క్ టైము.
ఇది హార్ట్ సర్జరీ అయింది నాకు.
అదే అదే. సో దానివల్ల మరి రోజుకి 8 గంటలే పని చేస్తుంటావా? మరి ఒక్కడివే అంటే వేరే ఎవరన్నా హెల్పర్ ఇట్లా నీకు ఎవరు లేరా? ఒక్కడివే ఉన్నట్టు ఇద్దరికైతే సెట్ అవుతుందా మరి?
సెట్ కాదు ఇది, ఎందుకంటే ఈ టైర్లు ఎక్కలేరు, చేయలేరు కూడా. ఒక షాప్ లాగా ఉంటే అప్పుడు హెల్పర్ ఏమైనా పెట్టుకుంటే అది అవుతుంది,
ఈ బయట ఒక్కరికే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
ఎంత సంపాదిస్తావు బాబాయ్ రోజుకి? ఒక పంచర్ల మీద ఈ పంచర్లు, టైర్లు కొనుక్కొస్తాయి, ట్యూబులు కొనుక్కొస్తాయి, అన్ని ఖర్చులు పోను, ఒక బయట కూలి చేసిన దానికి అట్లా మిగులుతాయా?
డైలీ ఒక 500 దాకా మిగులుతుంది.
మిగులుతాయి డైలీ. ఇప్పుడు ఇట్లా మరి ఒకళ్ళ దగ్గర పని చేసిన దానికంటే ఇది బెటర్ అంటారా?
ఇది బెటర్.
బయట ఒకళ్ళ దగ్గర పోయి పని చేసుడు, వాళ్ళు చెప్పినట్టు వినుడు,
అదన్నీ ఇది అవుతుంది కదా, అయితే ఓన్ పని కదా,
లోన్ పని, మీకు ఇది వచ్చిన పని.
వచ్చిన పని.
ఎట్లుంటది మరి అప్పుడు ఇన్ని ఏళ్ళ కాంచెలి నువ్వు చేస్తున్నావు కదా, అప్పటికి అప్పుడు ఇప్పుడు అప్పుడు బండ్లు కూడా తక్కువ ఉండే మనకి, సైకిళ్ళు ఎక్కువ ఉండే.
సైకిల్ ఉండే, రిక్షా ఉండే. అప్పుడు సైకిల్ రిక్షానే ఎక్కువ చేస్తుంటుంది. ఇప్పుడు బళ్ళు వచ్చినా కాబట్టి బళ్ళు, కార్లు నడుస్తాయి.
ఎట్లా నువ్వు మరి ఇప్పుడు ఒక్కొక్కసారి ఈ ట్యూబ్ టైర్లు అని, ట్యూబ్ టైర్లు అని, మళ్ళీ కార్లు ఇట్లా వేరే వేరే కొత్త కొత్త వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఎట్లా మరి నువ్వు పని నేర్చుకున్నాడు కానీ
ఏం నువ్వు చూస్తే తెలిసిపోతుంది కదా.
ఒకసారి చూస్తే పసిగట్టవచ్చు అంటారు.
ఇప్పుడు మామూలుగా ఈ సైకిల్ ఇచ్చినట్లే టైర్లు ఇప్పాల్సి వస్తుంది. ట్యూబ్లెస్ అయితే మామూలుగా ఇట్లా ఇది చేయాల్సి వస్తుంది.
డైట్
ఇది కొద్దిగా కష్టం ఉంటుంది, ఇది కూడా అంతే.
ఈ ట్యూబ్లెస్ ఈజీయా, ఇది ఈజీయా?
ట్యూబ్లెస్ ఈజీ,
ఈజీ. దానికి డైరెక్ట్ పైనుండి
పైన ఉండి ఇది చేస్తారు, అదేం ఉండదు, కష్టం ఉండదు. అందు గురించి చాలామంది పెట్టుకోరారు. ఇప్పుడు పని రాని వాళ్ళకు మీరు కూడా చేయవచ్చు అది.
అంతే డైరెక్ట్.
ట్యూబ్లెస్
ఇబ్బంది అయితే నీకు పొద్దున్నుంచి ఏమన్నా సాయంత్రం వరకు మరి రోజు ఇప్పుడు నీకు ఇక్కడ సరిగా ఏమంటారు ఒక టెంట్ లేదు, ఒక గుడిసె లాంటివి కూడా ఏం లేదు.
అదే
ఇదే నీ గుడిసె, ఇదే ఇక వర్షం పడ్డా ఎండ కొట్టినా మరి ఎట్లా ఇప్పుడు నీకు వర్షం పడితే ఇబ్బంది కదా ఆడ?
లేదు పడేది కొద్దిగా ముంగటికి వస్తుంది, ఇక వర్షం పడకుండా
అక్కడ ఉంటావు. మరి ఎండ కొట్టినప్పుడు చెట్టు నీడ మంచిగా చూసుకున్నావు.
ఎండ అయితే ఇక చెట్టు ఉంటుంది.
మరి ఈ ప్లేస్ లోనే 40 సంవత్సరాల నుంచి ఈడనే ఉంటున్నావా? మరి ఎవరన్నా
40 దాటిపోయింది, 83 నుంచి ఉన్నా.
అంతేనా? నీకు ఇప్పుడు ఎవరన్నా పోలీసు వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి ఏమన్నా ఇబ్బంది పెడతారు ఎప్పుడన్నా?
అది అయితేనే ఉంటాయి, ఫుట్పాత్ కదా ఇది, రోడ్డు కదా, అబ్జెక్షన్ చేస్తూనే ఉంటారు, అయితేనే ఉంటాయి.
అవును, అంటేనే ఉంటారు. ఏమన్నా రిక్వెస్ట్ చేసి వదిలేస్తారా? కానీ ఇబ్బంది పెడతారు పోలీసు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి.
ఇప్పుడు ఈ ట్రాఫిక్ ఇబ్బంది అవుతాయి కదా, మనం కూడా కొద్దిగా ఇది చేసుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఎన్ని వెహికల్ అవుతాయి నీకు అప్పుడప్పుడు?
అయితే 1 2 3 ఇక
ఒక రెండు మూడు ఏమంటారు ఇప్పుడు అయితే అట్లా. నువ్వు వెనకట చూసిన దానికి ఇప్పటికి ఏం తేడాలు కనిపిస్తున్నాయి నీకు బాగా?
తేడా అంటే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏంది రేట్లు పెరిగిపోయింది, అన్నీ ఇది అయిపోయింది. అప్పుడు కొద్దిగా అగ్గు ఉండే, తిన్నా కూడా వెనకకు ఒక డబ్బులు దాచుకున్నానికి ఉండే, ఇప్పుడు ఏం దాచుకున్నానికి ఉంటుంది.
అవును, ఉంటలేదు ఇప్పుడు అక్కడికి మన.
అక్కడికే ఇక ఇదే.
ఎట్లా మీ ఫ్యామిలీ ఎట్లా మరి, ఎంతమంది ఉంటారు పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు,
ఇద్దరు ఆడపిల్లలేనా?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు దీనిపైన ఆధారపడి చేసినావు పెళ్ళి? పైసా పైసా కూడా పెడుతూ
పైసా కూడా పెట్టి ఇల్లు కట్టుకున్నా బోరబండల.
ఏడా బోరబండనా? ఇప్పుడు నువ్వు బోరబండ నుంచి వస్తావు మరి సైకిల్ మీద?
సైకిల్ ఇక్కడ పెట్టి అది వేరే వాళ్ళ కేపీఎఫ్కి ఇచ్చిండు, ఇక బస్సులో వెళ్ళిపోతాను.
ఓకే ఓకే, బస్సులో వెళ్ళి డైలీ బస్సులో వెళ్ళి బస్సులో వస్తావు.
ఈ ఆటోలో కూడా పెట్టేస్తాను. ఈ కంప్రెషర్
లోపల వేరే పెడతారా? ఈ ఆటో ఎట్లా మరి ఎప్పుడు తీసుకున్నారు ఆటోకి? దాని స్టోరీ ఏంటి?
ఇది పాత ఆటో, ఇది మిషన్ అన్ని కొత్తది మీకు.
అంతేనా? లోపల మిషన్లు కొత్తవి. ఇట్లా ఉంటుందా ఇది?
ఈ జనరేటర్ ఇది.
నేను గ్యాస్ పెట్టాలన్నప్పుడు ఇది
ఇది ఆన్ చేస్తే ఇది నిండిపోతుంది, మనకి మీటర్ పడుతుంది.
ఇక్కడ చూపిస్తుందా? ఎట్లా నేర్చుకున్నావు మరి? ఇంతకుముందు చేతితోటి కొట్టి ఉండే.
ఇది ఏంటంటే అసలు ఇలా రాణిగల్లి దొరుకుతుంది. ఇవన్నీ సపరేట్ మొత్తం తీసుకొని ఫిట్ చేసుకొని సెట్ చేసుకో. ఏది కూడా అయిపోయింది కదా ఇప్పుడు, ట్రిపుల్ ఎక్స్ టైర్ వస్తుంది.
ఇది కష్టపడే.
ఈ ఆన్ పంపుతో కొట్టలేము ఇక. ఇంకా ఉన్నాయి ఆన్ పంప్.
ఇది కూడా ఉంది ఇంకా నీ దగ్గర. రాసినావా? రాసినావు అప్పటిది. ఎన్నేళ్ళ కింద ఇది?
ఇది చాలా ఎక్కువ రోజులు కాదు, 20 years అయి ఉండొచ్చు.
అంతేనా?
అప్పుడు చాలా మారిపోయింది అంతా, వాడి వాడి పాడైపోతుంది కదా. ఎమర్జెన్సీలో
ఇంతకుముందు నీకు ఇదే ఇంకా దీంతో గాలి కొడుతూ ఇట్లా ఇప్పుడు గాలి కొడితే నువ్వు జనరల్ ఎంత తీసుకుంటావు?
ఏది
ఇప్పుడు ఏమన్నా వీళ్ళకి ఎయిర్ పెట్టాలంటే
ఎయిర్ పెట్టాలంటే 10 రూపాయలు ఇస్తారు.
10 రూపాయలు తీసుకుంటావా? ఒక ఎయిర్ పెడితే 10 రూపాయలు. మరి పంక్చర్ చేస్తే
పంచర్ వేస్తే 60, 70, 80.
60. ఇప్పుడు ఈ ట్యూబ్లెస్ ఒకలా, ట్యూబ్ ఒకలా అట్లా ఉంటుందా?
ట్యూబ్ అంటే ఇప్పుడు కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, 100 రూపీస్. ట్యూబ్లెక్స్ అయితే కొద్దిగా ఇదే అయిపోతుంది.
అంతేనా? బేరం కూడా ఆడతారు మళ్ళా.
ఆడతానే ఉంటాయి కస్టమర్ అయితే మామూలే కదా.
గిట్టుబాటు అయితే అదే. మరి ఇప్పుడు నువ్వు అన్ని బయటికి వెళ్ళి కొనుక్క రావాలి, ట్యూబులు అయినా ఇప్పుడు ఆ పంక్చర్ వేసేది అవన్నీ కొనుక్కొస్తావు,
అవి అంతా కాస్ట్ ఎక్కువ పడదు కొనవాళ్ళు.
తక్కువనే పడతాయి, మిగులుతాయి అందరూ.
ఏంటంటే కష్టం ఎక్కువ ఉంటుంది, వేరే కాస్ట్ ఎక్కువ ఇదవుతుంది.
ఇక కష్టం ఉంటుంది, అంతమందం వస్తుంది, ఫలితం వస్తుంది అంతమందం. ఇక ఇప్పుడు నువ్వు వెనకటికి ఎన్ని పనులు చేస్తుంటావు, ఇప్పుడు ఎన్ని పనులు చేస్తున్నావు? ఇప్పుడు నీకు హార్ట్ స్ట్రోక్ అయిందన్నావు కదా, ఏమన్నా పని మరి ఇబ్బంది అవుతుందా?
అప్పట్లో ఏం లేదు, ఇగో ఓపెన్ సర్జరీ
ఓపెన్ సర్జరీ అయిందా?
5 years అయిపోయింది.
5 years అవుతుందా? నువ్వు మరి ఇంత ఎండలు ఉంటే, నువ్వు ఇంత వర్షంలో ఉంటే ఎట్లా మరి?
అలవాటు అయిపోయింది కదా, చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కదా, అలవాటు అయిపోయింది.
అలవాటు.
అదే కొత్తగా అంటే చేయలేరు,
అదే అదే అవును. ఇప్పుడు కొత్తగా అంటే
చేయలేరు.
ఏం చేసినావు బాబు నువ్వు? ఎంతవరకు చదువుకున్నావు అప్పట్లో మరి?
అప్పట్లో 6వ క్లాస్ చదివిన, అక్కడెక్కడ పని చేస్తే మనకి సెట్ కాలేదు.
6వ క్లాస్ చదివినావు. వేరే వాళ్ళ దగ్గర పని చేసుడు కుదరదు మనకు. అది సొంతంగా ఒకటి ఉండాలని పెట్టుకున్నావు.
లేదు.
ఎట్లా మరి ఇవంతా నీ కళ్ళ ముందే
ఇవన్నీ మొత్తం కళ్ళ మొక్కటే తయారైంది. అప్పుడు ఏం లేకుండా ఉండేది,
రోడ్డు ఉంటుండే.
రోడ్డు చిన్నగా ఉండే రోడ్డు, ఇవన్నీ ఇది ఉండే
ఇప్పుడు మరి పిల్లల్ని కూడా దీని ఈ పని చేసి వాళ్ళ పెళ్ళి కూడా చేసినావు.
ట్రాఫిక్. పెళ్ళి చేసిన, ఇల్లు జాగా తీసుకున్నా, ఇల్లు కట్టిన 40 ఏళ్ళు
ఈ 40 ఏళ్ళల్లో ఇంత చేసినావు. ఉంటుంది ఎంతో కొంత మీరు కష్టపడాలి కానీ ఫలితం కూడా ఉంటుంది.
కష్టపడాలి, కష్టపడితే ఫలితం ఉంటుంది.
సో ఈ చైలు ఎన్నేళ్ల కంచెలు పనిచేస్తున్నాయి ఇవి?
ఇది అయిపోయింది, 45 years అయిపోయింది.
అంతేనా? ఈ చైల వెనుక ఈ చైలు చూస్తేనే మొత్తం కష్టం అంతా కూడా 40 ఏళ్ళ కష్టం అంతా గుర్తొస్తుంది, అంతేనా? ఇప్పుడు మరి నీకు అప్పుడప్పుడు అంటే ఇప్పుడు ఇల్లు కొన్నావు, ఈ భూమి ఉన్నది, ఇవన్నీ చూసుకుంటే నీకు అనిపిస్తాను అరే నేను పడ్డ కష్టానికి బిడ్డలు పెళ్లి చేసిన ఇట్లాంటివన్నీ ఎట్లా అనిపిస్తాయి?
మళ్ళీ కష్టపడితే ఫలితం ఉంటుంది, కష్టపడకుండా ఎదిరాలి.
అయితే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఈ బెట్టింగ్లని అట్లా ఇట్లా చేస్తున్నారు కదా, వాళ్ళు ఏం తొందర పైసలు వస్తాయని చూస్తూ ఉంటావు అట్లాంటి న్యూస్లు ఏమన్నా?
అది ఇప్పుడు ఇవాళ రేపు అంతా మనం పోలేదు, మనకి చదువు రాదు, ఏది ఉండదు. దానిలో ఇదే కాలకాలం
నేను నడిపిస్తున్నారు ఇది. దీనికి ఎంత ఖర్చు వచ్చింది నీకు ఈ ఆటోకి అంత పెట్టుకోవడానికి సెటప్కి?
ఒక 60,000 దాకా వచ్చింది.
ఈ ఆటోకి 60,000 అయిందా?
ఆటో మిషన్ గిషన్ అంతా.
అంతే కలిపి 60,000 అయింది. మరి నీకు పనిముట్లు కూడా అంటే నువ్వు వాడే టూల్స్ కూడా ఎక్కువ ఏం లేవు, అంటే కొన్ని చిన్న చిన్న వస్తువులే ఉన్నాయి, వాటితోటే మాయ చేస్తున్నట్టుంది నువ్వు. <laughs> ఇవే మొత్తంగా ఇవే నన్ను వాడేది. ఈ
ఇవే కొద్దిగా, ఎందుకంటే ఎక్కువ ఇది లేక మెకానిక్ అంటే ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి మెకానిక్ అంటే. ఇప్పుడు ఇక్కడ ఏమేం చేస్తావు నువ్వు?
ఖాళీ పంచర్స్, ఇక సైకిల్ది,
సైకిల్, కార్లు ఇట్లా అవుతాయా? పెద్ద పెద్ద కార్లు.
కార్లు కూడా అవుతుంది. ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి కదా మామూలుగా,
ఇప్పుడు ఎవరైనా పెద్ద కారు వచ్చి ఆగి వాళ్ళకి పని చేస్తే, ఇప్పుడు వాళ్ళకి పని నచ్చు ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఎక్కువ డబ్బులు ఇస్తారా అట్లా? 200 ఇచ్చే కారు 300 400 ఇస్తారు ఎప్పుడన్నా అట్లా?
ఏమయ్యారు
ఇయ్యరా అట్లా? ఓన్లీ పని వరకే తీసుకొని పోతారా?
పని
ఓకే. ఇంకా మరి నీ తినడం ఫుడ్ కానీ ఇవన్నీ ఎట్లా, ఇంటి నుంచి బాక్స్ తెచ్చుకుంటావా
అలాగని బాక్స్ తెచ్చుకుంటా, ఇక ఆటోలో కూర్చొని తినేస్తా.
ఆటోలో?
మళ్ళీ నైట్ వెళ్ళిపోతా.
ఎన్ని గంటలకు వస్తావు, ఎన్ని గంటలకు పోతుంది రోజు?
9, 10 అయితే 10 గంటలకు వస్తా, సాయంత్రం 7 గంటలకైతే వెళ్ళిపోతా.
7 గంటలకు వెళ్ళిపోతుంది సాయంత్రం వరకు. ఇంకా ఇంతకుముందు లేట్ ఉంటుండనా?
లేటుగా ఉంటుంది, 10 గంటల దాకా ఇక్కడనే ఉంటుంది
ఇక్కడ 10 గంటల దాకా ఉండి బస్సు పోతావా?
బస్సు.
మరి ఎట్లా నీ కిరాయి పైసలు అవన్నీ నువ్వే పెట్టుకో, వెళ్తాయి అవన్నీ.
వెళ్తే
ఓకే. ఇప్పుడు మరి మంచి షాప్ ఏమన్నా పెట్టుకుంటే సెట్ కాదంటావా నీకు మరి?
సెట్ కాదు, ఒకనే కదా, ఇక వేరే సపోర్ట్ ఉండాలి వానికి,
ఓకే ఓకే. పని చేసే వాళ్ళు కూడా ఉండాలి.
పని చేస్తూ ఉండాలి, పెట్టుబడి పెట్టే ఇది ఉండాలి, అన్నీ కొద్దిగా ఇంటికి కిరాయి కట్టుకోవాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, ఇవన్నీ
అన్నీ ఉంటాయి ఇక రూమ్కి అవన్నీ తీసుకోవాలంటే ఇద్దరు జీతాలు పెట్టుకుంటే జీతాలు కూడా ఇవ్వాలి ఇక.
ఇవ్వాలి.
సో ఇట్లే నడిపిస్తున్నది ఇక. పిల్లలు మీ వాళ్ళకి పెళ్లి చేసిన కదా, వాళ్ళు మంచి సంబంధాలు ఇచ్చి సెటిల్ అయిన వాళ్ళందరూ. ఓకే, నువ్వు కూడా మంచిగా సెటిల్ అయినా ఇల్లు జాగా కొనుక్కొని ఇప్పుడు వరకు హ్యాపీయా?
ఆపే.
ఓకే. సో చూసారు కదా, ఇది మొత్తంగా ఈ పంచర్ షాప్ అతను కూడా గత 40 ఏళ్ళుగా ఇదే పని చేస్తా ఉన్నాడు అనమాట. సో ఈ పని చేస్తూ 40 ఏళ్ళ నుండి తనకంటూ ఒక సొంత ఇల్లు కొనుక్కున్నాడు, తనకంటూ ఒక జాగను కూడా కొనుక్కున్నాడు. అంతేకాకుండా తన ఇద్దరు ఆడపిల్లల పెళ్లి కూడా చేశాడని చెప్పి అతను చెప్తా ఉన్నాడు. సో నేను ఇంకొకటి అతన్ని అడిగినవి ఏంటంటే, ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా ఏంటి బెట్టింగ్లని ఇన్వెస్ట్మెంట్లని తక్కువ సమయంలో ఎక్కువ మొత్తం ఆదాయం కావాలని చెప్పి పెడతా ఉన్నారు కదా, ఏం చెప్తారు వాటికంటే అట్లాంటివన్నీ వేస్ట్, మనం కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. సో నేను 40 సంవత్సరాలు నేను నేర్చుకున్న ఇదే, కష్టపడి ఫలితం ఆశించు అని చెప్పి ఇది ఒకటి నేర్చుకున్నానని చెప్పి కూడా అతను చెప్పడం జరిగింది. సో మరిన్ని వీడియోస్ కోసం మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అన్ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. కెమెరామెన్ శాండీతో కిరణ్ సైనింగ్ ఆఫ్.